Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో potato balls ఎలా చేయాలో చూపించబోతున్నాను. పొటాటోస్ తోటి ఫ్రై చిప్స్ కాకుండా ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చు. పిల్లలు స్నాక్స్ అడిగినా పదే పది నిమిషాలు రెడీ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ నాలుగు బంగాళదుంపలు తీసుకున్నాను. వాటిపై పొట్టు తీసుకొని వాటర్ పోసుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి. అవి చల్లారాక ఇదిగో ఇలా సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు ఈ తురుముకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఈ తురుముకున్న మిశ్రమంలోకి ఒక రెండు స్పూన్ల మైదాపిండి వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి, కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. నాలుగు బ్రెడ్ పీసెస్ తీసుకొని వాటిని ముక్కలుగా చేసి మిక్సీ పట్టుకుందాం. ఈ మిక్సీ పట్టుకున్న బ్రెడ్ని సగం మాత్రమే వేసుకోవాలి, సగం పక్కన ఉంచుకుందాం. అలాగే రుచికి సరిపడా కొంచెం సాల్టు, కొంచెం కారం, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప తురుముని అంతా కలిసేటట్టు కలుపుకుందాం. కలపడం అయిపోయిందండి. ఇది ఇలా రౌండ్గా రావాలి పిండి. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ మైదా పిండిని అందులో వేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న బ్రెడ్ని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని రౌండ్ balls లాగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా అన్నీ చేసుకున్నాక దాన్ని మైదా పిండిలో వేసుకొని మళ్ళీ వెంటనే బ్రెడ్ క్రమ్స్లోకి అద్దాలి. అప్పుడే మనకి బ్రెడ్ క్రమ్స్ potato balls పడుతుంది. ఇలా అన్నీ చేసుకోవాలి. ప్యాన్ తీసుకొని ఆయిల్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ potato balls వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ potato balls వేయించుకోవాలి. అప్పుడే మనకి ఈ బంగాళదుంప మిశ్రమం మొత్తం కుక్ అవుతుంది. గోధుమ రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. potato balls వేగిపోయాయి. ఒక బౌల్లోకి తీసుకుందాం. వీటిని టమాటో సాస్లో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.